అమ్మలారా అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిర్రు ట్రాప్ నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు అమ్మలారా అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళ పొరసాటి చేసిర్రు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటెక్కొని హెల్త్ కాలేజీ లో చది అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా బిడ్డ ఇట్లాంటి బత్తుని గురి బతుకుని గురి కల్లెల్లకు అన్యాయం అయికురి దండం పెట్ట అమ్మనారా అయ్యలారా బిడ్డారా చూసుకోని అయ్యా దండం పెడతా అమ్మనారా అక్కలారా అయ్యల్లారా నా బిడ్డవి అయింది నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిండ్రు డ్రాప్ చేసిండ్రు నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసిండ్రు అమ్మన్నారా అక్కలారా నా బిడ్డ వేయింది నా బిడ్డకు నా చూడండి నా కళ్ళా చేసిర్రు మల్లారా బిడ్డలారా నా బిడ్డను బిట్ ఎక్కువని మంచి కాలేజీలో కల్పిస్తా అమ్మలారా అయ్య ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతకరి తల్లి అన్యాయం చేయకూడర్రి